హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు మీకు కొమురం భీం గిరిజన సంగ్రహాలయం, అదేనండి మ్యూజియంను చూపించబోతున్నాను. అది ఎక్కడ అంటే jodeghat, jodeghat విలేజ్, కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ఉంది. అది గోండు వీరుడు అయినటువంటి కొమురం భీం స్మారకార్థం ఆ ప్రదేశంలో నిర్మించడం జరిగింది. jodeghatలో ఇరవై ఐదు కోట్ల రూపాయలతో ఆ మ్యూజియంను, అతని విగ్రహాన్ని అక్కడ అక్కడ అతని విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ నుండి మనం ముందుకు వెళ్తున్నాం కదండి, అక్కడ నుండే మన ముందు ఎంట్రన్స్. ఇక్కడ పచ్చని పొలాలు చాలా చాలా బాగున్నాయండి. మనం ఎంటర్ అయ్యే ముందే పక్కన ఆ ఫొటోస్ చూడండి, చెక్ గోడపై ఎలా చెక్కారో చాలా చాలా బాగున్నాయి. మేము ఈవినింగ్ టైంలో వెళ్ళాము అక్కడికి చూడడానికి. మా పాప చూడండి, చిన్న పాప ఎలా పరిగెడుతుందో. అసలు నా దగ్గర ఉండమంటే అస్సలకే ఉండట్లేదు. నేను చేతులు పట్టుకుంటా అన్నా కూడా వినట్లేదు. చూడండి ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతుందో. అక్కడ ఎదురుగా కనబడుతుంది చూడండి కొమురం భీం విగ్రహం. అతని విగ్రహం పక్కనే మనకు అతని సమాధి కూడా కనబడుతుంది, చూపిస్తాను చూడండి. అక్కడ మా పిల్లలు ఫొటోస్ దిగుతున్నారు. కొంచెం ముందుకు వెళ్తూ ఉంటే అతని విగ్రహం దగ్గరికి తీసుకెళ్తాను చూడండి. గన్ పట్టుకొని ఎలా నిల్చున్నాడో చూడండి. తననే అతనే మన కొమురం భీం. పక్కనే సమాధి ఉంటుంది. అమరజీవి కొమురం భీం గారి సా సమాధి, మరణం నైన్టీన్ ఫార్టీ. ఇదేనండి అతని సమాధి. చుట్టుపక్కల కూడా చాలా చాలా పువ్వుల చెట్లు చాలా బాగున్నాయి. వాతావరణం అయితే ఎంత బాగుందో. మేము ఈవినింగ్ టైంలో సన్సెట్ టైంలో వెళ్ళాము, ఎంత బాగుంది చూడండి. లైట్స్ ఆన్ అయ్యాయి. చుట్టుపక్కల ఎన్ని అక్కడ ఆ గిరిజనులు ఎంతమంది, ఎన్ని ఇండ్లు లేవు, అక్కడ ఎలా ఉంటున్నారో అసలు ఏం అర్థం కాదు. చూడండి ఎంతమంది, ఎన్ని మహా అంటే థర్టీ హౌసెస్ ఉంటాయో ఉండవో.
వాళ్ళ సంస్కృతి భలేనండి, అసలు ఎంత బాగుందో. ఇక మ్యూజియంకి ఇటుండే దారి. మ్యూజియంలోకి వెళ్తే వాళ్ళు వాడిన వస్తువులు, వాళ్ళ సంస్కృతి, వాళ్ళు ఎలా ఉండేవారు, వాళ్ళ కట్టు బట్ట ఎంత బాగున్నాయో, వాళ్ళ పద్ధతులే వేరండి. ఇక్కడ నుండి లోపలికి వెళ్ళాలి. మాతో పాటు మా నాన్నమ్మని కూడా తీసుకెళ్ళినాం. తను చూసిన వస్తువులే కానీ ఏం కదరా అంటే వచ్చింది. మా చిన్న పాపనైతే అస్సలు వినట్లేదు, నేను పట్టుకుంటా అన్నా కూడా వినట్లేదు, తనే పైకి ఎక్కుతుందంట. మా పెద్ద పాప ముందుకు వెళ్తుంది చూడండి ముందు, మా తమ్ముడు మా చెల్లి. చుట్టుపక్కన చూడండి ఎంత బాగుంది అసలు, పెద్ద అడవి అడవి గుట్టలు. నైట్ అయితే చాలా చాలా భయంకరంగా అనిపించింది రావడానికి రిటర్న్లో, కానీ ఈవినింగే బాగుంటుందంట అక్కడ చూడడానికైతే. పిల్లలైతే చాలా చాలా ఎంజాయ్ చేశారండి. పక్క నుండి పైకి వెళ్తున్నాం చూడండి, అక్కడ నుండి లోపలికి వెళ్ళాలి.
ఇక్కడ నుండి లోపలికి వెళ్ళాలి మ్యూజియంకి దారి. ఇక చూడండి, గోడలకి భలే చేశారు పెయింటింగ్ అది. ఇక్కడ ఒక ఫ్లెక్సీ ఫ్లెక్సీ చూడండి. అప్పుడు చెక్ అదేంటి ఎడ్ల బండి, ఎటు పెళ్ళిళ్ళకి వెళ్ళినా సంతకు వెళ్ళినా ఇలా వెళ్ళేవారంట. చుట్టూ తిరిగి తిరిగి అసలు ఉంటావా ఉండవా అనుకున్నాం మేము. ఇదే ఫస్ట్ అండి వెళ్ళడం. అక్కడ సంత సంత జరిగితే ఎలా ఉండేవారో చూడండి. సంతలో అన్ని రకాల వస్తువులు దొరికేవి. నైస్ పెయింటింగ్ కదండి, పీకాక్స్. మన కల్వకుంట్ల చంద్రశేఖర్ గారిచే ఇది ఓపెన్ చేశారంట. ఇగో ఇందులోనేనండి అన్నీ ఉన్నాయి. గిరిజనులు వీళ్ళందరూ వాళ్ళ సంస్కృతి పద్ధతులు. ఇక్కడ నుండి చూడండి, చాలా చాలా బాగున్నాయి. ఇందులో కొన్ని నాకు వాటి పేర్లు తెలుసు, కొన్ని తెలియవు. ఇగో వీటిని కడియాలంటారు, దండ కడియాలని, కాళ్ళ కడియాలు, ఇంకా ఏమేమో వాళ్ళ పేర్లు నాకు కరెక్ట్గా తెలియదు కానీ కొన్ని కొన్ని తెలుసు. మీకు ఎవరికైనా ఇలాంటివి వాటి పేర్లు కానీ తెలుసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అక్కడ దగ్గర నుండి తీయడానికి కరెక్ట్గా రాలేదు. వాళ్ళ అవన్నీ మెడకి పెట్టుకునేవి, ఆ చిన్నవి కాదండి, ఇట్లా వడ్డానం లాగా ఉన్నాయి చూడండి అవి. ఇక వాటి తాళిబొట్లు, వాళ్ళ గిరిజనులు వాడే తాళిబొట్లు ఇలానే ఉండేవండి. వాళ్ళు చాలా చాలా అంటే చాలా వెండివే వాడేవారు. పట్టీలు కానీ మట్ మెట్టెలు, ముద్దాంగంట చేతి వేళ్ళకు స్త్రీలు ఉంగరాలుగా ధరించేవారంట. రింగ్స్ని వాళ్ళు ముద్దాంగి అంటున్నారంట. వాళ్ళు వాడిన ప్రతి ఒక్కటి ఈ మ్యూజియంలో భద్రపరిచారు. కొడవళ్ళు, ఉట్టి అండి, ఉట్టి ఉట్టి విన్నారా? చూడండి అక్కడ ఉంది కొడవలి. ఇందులో నాకు తెలిసినవి తవ్వ, ఇగో తవ్వ అంటారు, అరసోల, తవ్వ, ఇవి రెండే తెలుసు నాకు, అందులో ఇంకేం తెలియదు. బుట్ట, మేదర్ బుట్టలు అంటారు చూడండి, ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. వాళ్ళు ఇవి కూడా చేసేవాళ్ళు. చూడండి ఎంత బాగుంది.
ఉన్నాయి. తాటాకు బుట్టలు అని, ఇవి కూడా తాడేలు తాడులు అల్లేవారు వాడే చేతులతో, వాళ్ళ చేతులతో వాళ్ళ అసలు డైలీ పని వాళ్ళది అది. ఈ చెక్కదైతే ఆవుకు కట్టేవారు ఈ గంటలు ఆవుల మూతులకి, ఎందుకంటే అవి వేరే వాళ్ళ చేనులను మేయ తినకుండా చెట్లను తినకుండా ఉండడానికి. గోర్కంగంట ఏదో తవ్వ తవ్వేది గుడ్డలి, రకరకాల గుడ్డలు అవి మొత్తం ఐరన్తో చేస్తారు. ఇక్కడ చూడండి చాలా రకాలుగా ఉన్నాయి, కానీ వాటి పేర్లు నాకు సరిగా తెలియవు. రంపం ఎదురుగా ఉంది చూడండి పెద్దగా, అది రంపం. చెక్కల్ని కట్ చేస్తారు. ఇవి చూడండి చెక్కతో ఎడ్ల బండిని తయారు చేశారు. వాళ్ళ పురాతన కాలంలో గిరిజనులు వాడే వెహికల్, అదే వాహనం అండి, వాళ్ళ వాహనం అది. ఎంత బాగుంది చూడండి. నేను కూడా చిన్నప్పుడు ఎక్కిన ఎడ్ల బండి. చేన్లని, అదే పంట చేన్లను పొలాలను దున్నే వాటిని వీటిని ఏమంటారో నాకు తెలీదు, కానీ మీకు తెలిసింటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అప్పుడు ఆ కాలంలో ఏదైనా జ్వరం కానీ కడుపు నొప్పి కానీ వస్తే ఈ ఈ వనమూలికలతోనే నయం చేసుకునేవారంట. అక్కడ ఉన్నాయి కానీ మనకు సరిగా అగుపించలేదు. కొన్ని కొన్ని తీసాను, కొన్ని కొన్ని తీయలేదు. వాటి పేర్లు కూడా సరిగా రా కనబడట్లేదు కదా. ఇది గిరిజనులు చూడండి ఎంత బాగున్న వాళ్ళ వేషధారణ కానీ, ఏదైనా ప పండగ వచ్చినా ఇలా రెడీ అవుతారు వీళ్ళు. వీళ్ళని గుస్సాడీలు అంటారు మా సైడు. నాకు తెలిసి వాళ్ళ పే వాళ్ళనైతే గుస్సాడీలు అని పిలుస్తారు. చూడండి ఎంత బాగుంది. ఇవన్నీ ఆ గిరిజన ప్రాంత ప్రజలే తయారు చేసే వాళ్ళంట. ఇవి సన్నాయి డోలు అంటారు చూడండి, ఇగో ఇదే బుర్రా బుర్రా అని పిలుస్తారు చూడండి. డప్పు డప్పు డోలు ఇవ్వండి ఎంత బాగున్నాయి అవి. నాకైతే అసలు వాటి పేర్లు తెలియదు. వాళ్ళు వాడే ఆభరణాలు ఇవి ఏమైనా పండగలు వచ్చినప్పుడు వాడుతున్నానంట. ఎంత బాగున్నాయి హస్తకళలు వాళ్ళవి, గిరిజన ప్రజలవి. చాలా చాలా బాగున్నాయండి. మేము కాసేపే ఉన్నాం. మేము అసలు ఈవినింగ్ టైంలో వెళ్ళాం కదా, అది ఫైవ్ ఓ క్లాక్కి క్లోజ్ చేస్తారంట. మాకు ఆ టైమింగ్ తెలియక లేట్గా వెళ్ళినాం, అందుకే తొందర తొందర షూట్ చేయడం జరిగింది. ఊర చూడండి ఎంత బాగుంది. దీన్ని ఏమని పిలుస్తారో మరి, అక్కడ ఉంది కానీ కరెక్ట్గా పడట్లేదు. అదేంటి మత్స్యకారులు వాడతారు చూడండి వల, అదిగోండి అక్కడ కనబడుతుంది లాస్ట్కి కార్నర్లో వల. ఇవి ఎడ్లకి ఎడ్లని అది రెడీ చేయడానికి వాడతారు వీటిని. వాటి మెడలో వేస్తారు కదా. వాటికి వాళ్ళ దేవుళ్ళు అక్కడ ఉన్నాయి చూడండి. పండగలప్పుడే వీటిని బయటికి తీస్తారంట. చూడండి, అమ్మో చూడడానికి భయంగా ఉంది కదా. కూడలు కూడలని అంటారట వీటిని. చాచోయ్ కొల్లంగి కొల్లంగ్ డోలు, అదేంటి పెద్ద డప్పు. ఇది ఊర. ఇక్కడ ఉండే వాళ్ళ దేవుళ్ళకి ఇలా ప్రసాదంగా ఇట్లా నైవేద్యాలు పెడతారు. ఇక్కడ పక్కన కొన్ని ఫొటోస్ ఉన్నాయి, అవి కూడా షూట్ చేశాను. అతను గిరిజన పెద్ద మన కేసీఆర్ గారిచేనే ఈ మ్యూజియం ఓపెన్ ఓపెన్ చేయడం జరిగింది. చూశాడు కదా, గోడ పైన అలాంటి ఫొటోస్ చాలా ఉన్నాయి, చాలా తీశాను. ఇంకా కొమురం భీం జీవిత విశేషాలు ఆ మ్యూజియంలో చాలా భద్రపరిచారు. మ్యూజియం వద్ద భీం నిలువెత్తు విగ్రహంని కూడా ప్రతిష్ఠించ ప్రతిష్ఠించారు. అసలు ఆ మ్యూజియం రెండు వేల పదహారు అక్టోబర్లో మన మాజీ సీఎం కేసీఆర్ గారిచే సెలవు ప్రారంభించారు. సెలవు రోజుల్లో పెద్ద సంఖ్యలో పర్యాటకులు ఈ ప్రదేశాన్ని దర్శించ చూడడానికి చాలా చాలా మంది వస్తారు. మ్యూజియంను విజిట్ చేస్తారు. ఇంకా అక్కడి గిరిజన ప్రజలైతే తమ చరిత్రను ఈ విధంగా తెలిపారంటూ చాలా చాలా సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఎంత బాగున్నాయి చూడండి. ఇంకా చాలా తీద్దాం అనుకున్నాను, కానీ అసలు ఈవినింగ్ టైంలో టైం సరిపోలేదు, చీకటి పడుతుందనేసి ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో తీశాను. అక్కడే ఆచార పద్ధతులు చూడండి. పాప పుట్టితే పుట్టినప్పుడు ఉట్టిలో తీసుకొస్తారంట. ఆ గిరిజన ప్రాంత ప్రజల దేవుళ్ళు ఇక్కడ వాటి దేవుళ్ళు అన్నీ మన మన దేవుళ్ళలాగానే ఉంటాయి. పోచమ్మ, మహాలక్ష్మి, కానీ అవన్నీ చెక్కలో చిత్రీకరించారు. ఒక చెక్క పైన వాళ్ళని చెక్క రూపంలో వాళ్ళని పూజిస్తారంట. వాటి దేవుళ్ళు చూడండి ఎంత బాగున్నాయో అసలు. ఇక్కడ ఆ దేవతల పేర్లు గోండుల పెల్స్పే దేవతనంట దేవత పేరు. ఇక్కడ చిన్నగా రాశారు మహాలక్ష్మి అని, పోచమ్మ అని. అది సరిగా ఆగుపడట్లేదండి. అప్పన దేవతనే ఏదో ఉంది అక్కడ, కరెక్ట్గా తీయలేదు, నాకు ఫోన్ సరిగా లేదు. అట్లా చెక్క రూపంలో వాళ్ళు చిత్రీకరిస్తారు మరియు పూజిస్తారంట ఆ గిరిజన ప్రాంతపు ప్రజలు. వాళ్ళ ఆహార పద్ధతులు కానీ అన్నీ భలే ఉంటాయండి. కానీ వాళ్ళ ఫుడ్ మనం తినలేము, వాళ్ళలాగా మనం ఇప్పుడు ఉండలేము. ఈ ఈ ఇప్పుడు ఇప్పుడున్న కాలంలో పెళ్ళిళ్ళైనా ఏవైనా భలే చేస్తారు వాళ్ళు, వాళ్ళ పద్ధతులే వేరు అసలు.
గుస్సాటిల దగ్గర మా పిల్లలు చూడండి ఇలా భలే వాళ్ళని పట్టుకుని ఫొటోస్ దిగారు. మా చిన్న పాప అయితే కొంచెం కూడా భయపడట్లేదు. ఇది బయటికి ఆ మ్యూజియం నుండి బయటకు వచ్చాక అక్కడి వాతావరణం, ఇంకా చీకటి పడుతుంది. చూడు సూర్యుడు చూడండి అస్తమిస్తున్నాడు, చాలా బాగున్నాడు ఆ రోజైతే. ఇంకా బయటకు వచ్చాక మనం విశ్రాంతి తీసుకోవడానికని అక్కడ భలే ఏర్పాటు చేశారు హాల్ లాగా, చాలా బాగుంది. బయట గోడల పైన భలే చిత్రీకరించారండి. ఎంత అసలు అద్భుతంగా ఉంది, అసలు అనుకోలేదు ఇలా ఉంటుందేమో అని. మీరైతే తప్పకుండా మీకు నచ్చితే తప్పకుండా విజిట్ చేయండి. jodeghat కొమరంభీం జిల్లాలో ఉంది. అదిగో చూడండి అక్కడ ఫొటోస్ దిగుతున్నారు మా పిల్లలు. ఇక్కడ మనం కూర్చొని ఏదైనా ప్రోగ్రామ్స్ హాల్ లాగా పెట్టుకొని కాను కమ్యూనిటీ హాల్ లాగా చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా విజిట్ చేయండి. Thank you for watching. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.